మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Himachal Pradesh Congress ప్రభుత్వంలో సంక్షోభం తలెత్తింది. రాజ్యసభ ఎన్నికల్లో Congress ఎమ్మెల్యేలు క్రాస్ ఓటు వేశారని తెలుస్తోంది. దీంతో Congress Party High Command Himachal Pradesh లో నెలకొన్న ప్రతిష్టంభనకు తెరదించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే సీనియర్ నేతలు Bhupinder Singh, డీకే శివకుమార్ పరిశీలకులు Himachal Pradesh కు వెళ్లారు. అనంతరం పరిశీలకులు అసంతృప్త ఎమ్మెల్యేలతో చర్చించనున్నారు. మరోవైపు Himachal గవర్నర్ శివ్ ప్రతాప్ శుక్లాను Bjp నేతలు కలిశారు. బల నిరూపణకు ఆదేశించాలని వారు గవర్నర్ ను కోరారని సమాచారం. దీంతో Himachal Pradesh రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.